Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము సెప్టెంబర్ నెల 14వ తారీఖు 2024. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 16వ వచనము. నేను సువార్తను ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతి శనివారము నేను ఒక్కొక్క దైవ జనుని గురించి లేదా దైవ సేవకురాలి గురించి లేదా ఒక సంఘ సంస్కర్త గురించి మాట్లాడుతున్నాను. ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నానో చాలాసార్లు చెప్పాను. వాళ్ళ యొక్క జీవితాలను మనము తెలుసుకుని, వారి జీవిత చరిత్ర నుండి మనము స్ఫూర్తి పొందుకొని, మన జీవిత కాలంలో మనం చేయగలిగింది ఎంతైనా ఉంది, అది చేసి వెళ్ళిపోదామని చెప్తున్నాను. ఎందుకంటే మన జీవితం ఎప్పుడు మరి ముగుస్తుందో మనకు తెలియదు కదా. ఉన్న జీవితంలో మనము ఎంత చేస్తున్నామో, అంటే ఎన్ని మంచి పనులు చేస్తున్నామో అవి మాత్రమే మనతో పాటు నిత్య జీవంకి వస్తాయి. అంటే మనం క్రీస్తునందు రక్షణ పొందిన బిడ్డలమైతే మనం చేసిన మంచి పనులు మనతో వస్తాయి. అంతేకాని ఈ లోకంలో మనం అనుభవిస్తున్న సుఖభోగాలు ఏవి కూడా మన నిత్య జీవితంకు మనతో పాటు రావు. కాబట్టి వీళ్ళ జీవితం నుండి మనం స్ఫూర్తి పొందుకొని మనం చేయగలిగింది చేసి వెళ్ళిపోదామనే ఇంటెన్షన్తో నేను చెప్తున్నాను. అంతేకాదు, ప్రతి శనివారం నేను అడుగుతున్న ప్రశ్న, మనము మన జీవితకాలంలో మనం ఏం చేస్తున్నాం? వీరందరూ వీరి జీవితకాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మనము మన తలాంతులతో ఏమి చేస్తున్నాం? అదే ప్రశ్న నేను ఈ శనివారం కూడా అడుగుతున్నాను. ఈ శనివారం మనము డిఎల్ మూడీ గారి జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి మాత్రం మాట్లాడుకుందాము. ఎందుకంటే డిఎల్ మూడీ గారి జీవిత చరిత్ర ఆల్రెడీ నేను యూట్యూబ్లో ఒకసారి మీకు చెప్పి ఉన్నాను. కాబట్టి ఈరోజు ఒక సంఘటన మాత్రమే చెప్తున్నాను. ఒక ఆదివారం అంటే అక్టోబర్ 8, 1871 నాడు మూడీ సాయంత్రం తన ఉపన్యాసం ముగియడంతో నగర అగ్నిమాపక గంట మోగడం ప్రారంభించింది. ఈ నగర గంటలు తరచుగా మోగుతుండటంతో మొదట్లో ఎవరూ దాని గురించి పెద్దగా ఆలోచించలేదు. అయితే ఈ రాత్రి భిన్నంగా ఉండింది. ఇది గ్రేట్ చికాగో ఫైర్ యొక్క ప్రారంభం. మూడీ యొక్క మొదటి ఆందోళన అతని కుటుంబం కోసం వారిని గుర్తించడం మరియు వారు ఎక్కడో సురక్షితంగా ఉన్నారని నిర్ధారించుకోవడం. అతని కుటుంబానికి భద్రత కల్పించిన తర్వాత మూడీ మరియు అతని భార్య ఇతర నివాసితులకు సహాయం చేయడానికి నగరం యొక్క ఉత్తరం వైపు ఉన్నారు. ఎట్టకేలకు మంగళవారం మధ్యాహ్నం మూడీ నిర్మించిన వాటిలో చాలా వరకు మంటలు చెలరేగాయి. మూడీ జీవితంలో ఇది ఒక బాధాకరమైన సమయం. అగ్ని రావడం వల్ల అతడు తన సేవను పునఃపరిశీలించవలసి వచ్చింది.
ఈ మూల్యాంకన సమయంలో అతను తన జీవితంలో ప్రభువు యొక్క పిలుపును వినవలసిన అవసరం ఉందని అతడు గ్రహించాడు. కొన్నేళ్లుగా అతను ముందుకు సాగాడు మరియు తన ప్రణాళికలకు మద్దతు ఇవ్వమని దేవుడిని కోరాడు. ఈ సమయం నుండి దేవుని వాక్యాన్ని ప్రపంచానికి బోధించడమే అతని పిలుపు అని అతడు తెలుసుకున్నాడు. అవును, సువార్తను ప్రకటింపకపోయినయెడల నాకు శ్రమ అని పౌలు భక్తుడు చెప్పినట్లే మూడీ కూడా సువార్తను ప్రపంచానికి బోధించడమే అతని పిలుపు అని తెలుసుకున్నాడు. మూడీ అనేక కొటేషన్స్ చెప్పారు. వాటిలో ఒకటి ఇక్కడ రాస్తున్నాను. అతని అత్యంత ప్రసిద్ధ కోట్లలో ఒకటి ఇది. విశ్వాసం అన్ని విషయాలను సాధ్యం చేస్తుంది, ప్రేమ అన్ని విషయాలను సులభతరం చేస్తుంది. ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.